ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూతనానా కంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై సకల పాపములను హరించి భక్తి జ్ఞాన వైరాగ్య తత్వ మోక్షములను అందించేదే Bhagavatham. శుకయోగీంద్రుడు పరీక్షిన్ మహారాజుకు తెలియజేసే పుణ్యమైనటువంటి విశేషం. మహారాజా విను, శ్రీకృష్ణుని యొక్క బాల్యలీలలు విను, తరించు, ఆనందించు, పులకించు. మహానుభావుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఒకనాడు గోపాలులతో అరణ్యమునకు చక్కగా బయలుదేరాడు. చెంగు చెంగున లేగదూడలు ఎగురుతూ ఉంటే గబగబ ఎగురుకుంటూ సద్దిమూటలు తీసుకొని చిక్కములన్నీ పట్టుకొని ఎగురుతూ అరణ్యంలోకి వెళ్ళి అలా ఉండగా ఇంతలో అఘాసురుడు అని పేరు కలిగినటువంటి ఒక రాక్షసుడు, కంసుని యొక్క ప్రేరేపణ చేత వచ్చినటువంటి వ్యక్తి, వీళ్ళని సంహరించాలి అని దూరం నుంచి చూచి అసలు ఈ గోపాలురందరికీ శక్తివంతులైనటువంటి వాళ్ళకి శక్తినిచ్చేటువంటి వాడు ఎవరు అంటే ఈ ఇద్దరు బలరామకృష్ణులు. అసలు వీళ్ళందరినీ ముందు వీళ్ళ సంగతి చెప్పేసి వాళ్ళందరినీ మింగేయాలని కొండ శిలువలాగా ఆకారంలో ఉన్నాడు. కొండ శిలువ అలా ఎప్పుడైతే ఉన్నదో ఆ కొండ శిలువను చూచి మనకేం భయం లేదు, అదిగో కొండ శిలువ అని గోపాలుడు చెబుతూ ఉంటే కొందరన్నారు, పరమాత్మ దగ్గర ఉండగా మనకేలా బకుని చంపినటువంటి కొంగ ఆకారంలో ఉన్నటువంటి రాక్షసుని సంహరించాడు ఎవరో శ్రీకృష్ణ భగవానుడు. అలాంటి బకాసుని సంహరించినటువంటి శ్రీకృష్ణ భగవానుడు మన దగ్గర ఉండగా ఇక్కడ బకాసురుడు అంటే కొంగ ఆకారంలో ఉన్న రాక్షసుడు అనమాట. మన దగ్గర ఉండగా ఈ క్రూరమైనటువంటి ఈ కొండ శిలువ ఏం చేస్తుంది అంటూ ఉండగానే ఆ కొండ శిలువ మహా అగ్నిజ్వాలలతో ప్రక అలా నోటిలో నుంచి వస్తూ ఉంటే నోరు తెరిస్తే దాంట్లోకి వెళ్ళిపోతున్నారు అందరూ. గోపాలు వెళ్ళారు, లేగదూరలు వెళ్ళాయి, పరమాత్మ కూడా లోపలికి వెళ్ళాడు.
పరమాత్మ తనను నమ్మినటువంటి వారిని కాపాడాలి అని పరమాత్మ కూడా కొండ చిలువ ఆ కొండ చిలువలోకి అలా వెళ్ళాడు. కొండ చిలువ గొంతుకు అడ్డంపడి దేహాన్ని పెంచాడు అంటూ. ఇక ఊపిరాడక లోపల ఉన్నటువంటి గాలి వ్యాకోచించి అలా పెరిగి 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 లోపల గాలి ఒక్కసారి ఢామ్ అని పేలిపోయింది. పెద్ద శబ్దం వచ్చింది. క్రూర సర్పం కడుపులో దూరినటువంటి గోపాలురు లేగదూడలతో కృష్ణుడు కూడా అందరు బయటికి వచ్చి ఆ పరమాత్మ కృష్ణ భగవానుడు బాలకృష్ణుడు అమోఘమైనటువంటి దివ్యశక్తితో తన కరుణ అనేటువంటి అమృతంతో బ్రతికించాడు మహానుభావుడైన. దేవతలు కీర్తించారు, తరించారు మహానుభావుని చూచి. దండమయా విశ్వంభర దండమయా పుండరీకదళనేత్ర హరి దండమయా కరుణానిధి దండమయా నీకు నెప్పుడు దండము కృష్ణ. నీకెప్పుడు నమస్కారం. సర్వేశ్వర చక్రాయుధ శర్వాణీ వినుతనామ జగదభిరామ నిర్వాణనాథ మాధవ పరమాత్మక నన్నుగావు సదయత కృష్ణ. మహానుభావుడు తేజోమయుడైనటువంటి ఆయన దేవతల కోసం మంచివాడైనటువంటి బలిచక్రవర్తిని కూడా ధిక్కరించి బ్రహ్మాండమంతా ఆక్రమించి ఈ లోకమును ఉద్ధరించినటువంటి మహానుభావుడు త్రివిక్రముడైనాడు. వామనమూర్తి త్రివిక్రముడైనటువంటి వాడు విష్ణువు. అంతా లోకములన్నీ కాపాడగలిగినటువంటి వాడు ఈ గోపాలులను కోసం, ఈ గోపాలులను రక్షించడం కోసం పాపిష్టి పాము యొక్క గొంతు బ్రద్దలై పగిలిపోయేటట్లు దేహాన్ని పెంచాడే. పాపిష్టి యొక్క పాము గొంతు బద్దలైపోయేటట్టు పగిలిపోయేటట్లు విధంగా దేహాన్ని పెంచి ఇంతగా వ్యాపించడం పెద్ద ఆశ్చర్యమేమున్నది? ఆయన పాము నోట్లోకి వెళ్ళి దేహాన్ని పెంచి పాము పొట్ట ఢామ్మని ఆ గాలికి బ్రద్దలయ్యేటట్టు చేయడం పెద్ద విశేషమేమున్నది? ఈయన లోగడ చాలా గొప్పతనం చేశాడు. ఈయన బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి మూడడుగులు దానం అడిగినప్పుడు ఇంతింతై వటుడింతయ్యై మరియు తానింతై నభోవీధిపైనంతై తూయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రునికంతయ్యై ధ్రువునిపైనంతై మహార్వాటిపైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధియై. ఇంత వ్యాపించినటువంటి మహానుభావుడు ఈవేళ ఈ దేహం పెంచడం ఆశ్చర్యమా?
అప్పుడు మహాసర్పం ఎప్పుడైతే ఢామ్మని పగిలిపోయిందో, అఘాసురుడు కొండ చిలువ రూపంలో వచ్చి వీళ్ళని మృంగబోదామనుకున్నటువంటి ఆ బకాసురుని పొట్ట బ్రద్దలు ఎప్పుడైతే మరణించాడో ఆ మహాసర్పం శరీరములో నుంచి దిక్కులన్నీ ప్రకాశించే విధంగా అద్భుతమైనటువంటి వెలుగు జుమ్మని అలా బయటకు వచ్చేసింది. ఆ వెలువడినటువంటి ఆ వెలుగు ఆకాశంలో గెరగెర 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 తిరుగుతూ శ్రీకృష్ణుని యొక్క శరీరంలో ప్రవేశించింది. అంటే వాళ్ళకు మోక్షమును అనుగ్రహించాడు, తనలో లీనం చేసుకున్నాడు. ఎంతటి ప్రేమ కలిగిన వాడు! తనకు శిక్షించడానికి వచ్చినటువంటి వ్యక్తులను కూడా, తనకు అపకారము చేయాలని వచ్చినటువంటి వ్యక్తులకు కూడా మోక్షాన్ని ప్రసాదించేటువంటి ప్రేమ స్వరూపి శ్రీకృష్ణ భగవానుడు అంటే. అందుకనే లీలలు వినాలి. అది చూచినటువంటి గోపాలురు లేగలతో పాటు బెదిరిపోయినారు. లోపలికి వెళ్ళేటప్పుడు చీకటి కదూ, ఆశ్చర్యం కలిగింది. ఈ పాపిష్టి పాము కృష్ణుని స్పర్శతో కూడా ప్రాణం విడవగానే శుద్ధ సత్వమయం అయిపోయింది. ఆశ్చర్యం కలిగింది. దుర్మార్గమైనటువంటి పాము, తమోగుణము కలిగినటువంటి పాము, సంహరించాలి లోకాన్ని నష్టం చెయ్యాలి అనుకున్న పాము కూడా శుద్ధ సత్వమై పరమాత్మని యొక్క శరీరంలో కలిసిపోవడం, ఆయనలో లీనమవ్వటం గొప్ప విశేషం. శ్రీహరి రూపాన్ని ఒక్కమారైనా మనస్సులో నిలుపుకోవాలి. కృష్ణ భగవానుని మనస్సులో నిలుపుకోండి, జన్మలు పావనమవుతాయి. కృష్ణనామాన్ని పలకండి, జన్మలు పావనమవుతాయి. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. కరుణావార పార వరుణాలయ గంభీర నారాయణ. కరుణావార కరుణాపారవార వరుణాలయ గంభీర నారాయణ.
కరుణాపారావార వరుణాలయ గంభీర నారాయణ. నవనీరద సంకాశ కృతి కలి కల్మషనాశ నారాయణ. నవనీరద సంకాశ కృత కలి కల్మషనాశ నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. యమునా తీర విహార ధృత కౌస్తుభమణిహార నారాయణ. యమునా తీర విహార ధృత కౌస్తుభమణిహార నారాయణ. గోవర్ధన గిరిరమణ గోపీ మానస చరణ నారాయణ. యమునా తీర విహార ధృత కౌస్తుభమణిహార నారాయణ. గోవర్ధన గిరిరమణ గోపీ మానస హరణ గోపీ మానస హరణ నారాయణ. నారాయణ నారాయణ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. పాము కూడా విషవహ్ని జ్వాలలు వెలువడేటువంటి ఆ పాము కూడా శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి స్పర్శతో ప్రాణం విడగగానే శుద్ధ సత్వమయం అయిపోయింది. శ్రీహరి యొక్క దివ్యమైనటువంటి రూపాన్ని ఒక్కమారైనా తలుచుకుంటే చాలు, నీ పేరు తలుస్తే చాలు, నీ పేరే మధురం, నీ రూపమే మధురం, మధురం మధురం మధురం. కాబట్టి మనసులో నిలుపుకుంటే ఎంతటి పాపాత్ముడైనా శ్రీహరి తనలోకి స్వీకరిస్తాడు. ముందు మన మనస్సులోకి వస్తే ఆ తర్వాత ఆయనలోకే మనం లీనమవుతాం. అటువంటి తననే మృంగిన, అంతటి రక్షించేటువంటి కృష్ణ భగవానుని మింగినటువంటి రాక్షసుణ్ణి తనలోకి స్వీకరించడంలో ఆశ్చర్యమేమున్నది. మన హృదయంలో పరమాత్మ ఉంటే ఆయన మన జ్యోతిని ఆయన తీసుకుని వెళ్ళిపోతాడు, ఆయనలో లీనమైపోతాం. గొప్ప. అప్పుడు దేవతలు పూలవానలు కురిపించారు. రంభా మొదలైనటువంటి వారందరూ కూడా నాట్యం చేశారు. గంధర్వులు గానం చేశారు పరమాత్మను గురించి.
మేఘాలు మృదంగంలా ఒక్కసారి ధ్వనించినాయి. సిద్ధులు కృష్ణుని జయ జయ ధ్వానములతో చేశారు. రకరకాల వాద్యములతో పరమాత్ముని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని పలికారు. ఆనందించారు, పులకితులైనారట ఆనంద పారవశ్యంతో. స్మరవారం వారం చేతక స్మరనందకుమారం స్మరవారం వారం ఘోషకుటీర పయోఘృతచోరం ఘోషకుటీర పయోఘృతచోరం గోకుల బృందావన సంచారం గోకుల బృందావన సంచారం స్మరవారం వారం చేతక స్మరనందకుమారం. వేణురవామృత పానకిశోరం వేణురవామృత పానకిశోరం వేణురవామృత పానకిశోరం విశ్వస్థితిలయ హేతు విహారం విశ్వస్థితిలయ హేతు విహారం స్మరవారం వారం. దేవతలు పూలవానలు కురిపించారు. రంభా మొదలైనటువంటి అప్సరసలు నాట్యం చేశారు. గంధర్వులు గానం చేశారు. మేఘాలు మృదంలా మృదంగంలా ధ్వనించినాయి. సిద్ధులు కృష్ణుని యొక్క జయ జయ ధ్వానాలు చేశారు. జయ కృష్ణ పరమాత్మకు జయ. బ్రహ్మదేవుడు ఇలా జయ జయ ధ్వానములు చేస్తుంటే బ్రహ్మదేవుడు విన్నాడు లోకంలో. ఆ వాద్యంబులు ఆ మహాజయరవంబు ఆ పాటలు ఆయాటలున్ ఆ వాద్యంబులు హా ఆ మహాజయరవంబు ఆ పాటలు ఆయాటలు దేవజ్యేష్ఠుడు పద్మజుండు విని. పద్మజుడు అంటే బ్రహ్మదేవుడు. ఏం విన్నాడాయన? ఆ వాద్యంబులు ఆ మహాజయరవంబులు ఆ పాటలు ఆయాటలున్ దేవజ్యేష్ఠుడు పద్మజుండు విని ప్రీతిన్ భూమికే తెంచి. ఆ పాటలు ఆ మాటలు ఇవన్నీ విన్నాడు బ్రహ్మదేవుడు. విని భూమి మీదకు వచ్చాడు. ఏరి వత్సార్భకులు నేడు ఈ వత్సార్భకుల్ భుజంగపతి హింసింపంగ ఈ బాలుండు ఏ వెంటన్ బ్రతికించే మేలను ఊహించే కడున్ నివ్వెరన్. ఆ పిల్లవాణ్ణి, ఆ బాలుణ్ణి, చిన్న బాలుణ్ణి, చిన్ని కృష్ణుని, బాలకృష్ణుణ్ణి చూడడానికి వచ్చాడు. దేవతలందరకు పెద్దవాడైనటువంటి బ్రహ్మదేవుడు ఆ జయ జయ ధ్వానాలు, ఆ వాద్యాలు, ఆ పాటలు విని ఏదో లోక కళ్యాణం జరిగిందని సంతోషంతో భూలోకానికి వచ్చాడు. లేకపోతే దేవతలు పూలవానలు ఎందుకు కురిపిస్తారు? ఇంతటి మహాసర్పం లేగలను బాలకులను చంపడానికి ప్రయత్నిస్తే భయంకరమైనటువంటి సర్పం ఈ కుర్రవాడు వారిని ఎలా బ్రతికించాడు, ఆశ్చర్యంగా ఉన్నదే అని నివ్వెరపోయినాడు. ఆశ్చర్యం కలిగింది పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి లీలలు చూచి. వీళ్ళందరినీ, లేగదూడల్ని, బాలరుని అందరినీ మహాసర్పం తన పొట్టలోకి తీసుకుంటే ఈ చిన్ని కృష్ణుడు, బాలకృష్ణుడు ఎలా రక్షించాడో అనుకున్నారట. కొండ చిలువ చర్మం కొన్నాళ్ళు ఎండిపోయి వాళ్ళందరూ ఆశ్చర్యపడ్డారు. సరే, బాగుంది. ఇలా ఆ కొండ చిలువ యొక్క చర్మం కొన్నాళ్లకు ఎండిపోయింది. చాలా కాలం పాటు గోపాలురు ఆడుకునేటువంటి గుహలా పనికి వచ్చింది. పెద్ద ఆ చర్మం, ఆయన ఆ దివ్య తేజస్సేమో కృష్ణ పరమాత్మలో లీనమైంది. అది అలాగే ఉంది. మన కనుక పార్కుల్లో కొండ చిలువ నోరు తెరిచినట్టు, కప్ప నోరు నోరు తెరిచినట్టు ఉంటుంది. ఆ కప్పల పొట్టలోకి వెళ్తారు వీళ్ళందరూ. మనకు పార్కుల్లో చూడండి చిన్నపిల్లలు, ఒక పెద్ద పాము తెరిచి ఉంటుంది. ఆ పాము నోట్లో నుంచి మళ్ళీ తోక దాకా వెళ్తారు, తోక నుంచి మళ్ళీ లోపలికి వస్తారు. అలాగే ఒక పెద్ద కప్ప ఉంటుంది అని ఆ పొట్టలోకి ఆ పొట్టలోకి వెళ్ళిపోతారు. కొంచెం చీకటిగా ఉంటుంది, మళ్ళీ అవతలకి వెళ్ళిపోతారు, మళ్ళీ అవతలకి వస్తారు. ఇలా రకరకాలుగా ఆడుకున్నారు పిల్లలందరూ. ఆ కొండ చిలువ నోటిలో నుంచి అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి చక్కగా ఆడుకున్నారు. ఈ విధంగా శ్రీకృష్ణుడు కౌమార వయస్సులో అంటే ఐదవ ఏట అఘాసురుని సంహరించాడు. ఐదవ ఏట అఘాసురుని సంహరించాడు. అయితే ఈ సన్నివేశం షౌడంగ వయస్సులో అంటే ఆరు సంవత్సరాల వయస్సులో జరిగిందని గోపాలుడు అనుకున్నారు. ఐదారు సంవత్సరాలు.
పరీక్షిన్ మహారాజు అడుగుతున్నాడు సుఖయోగీంద్రుణ్ణి, మహర్షి, మొదటి ఐదేళ్ల వయస్సుని కౌమారం అని అంటారు. తరువాత ఐదేళ్లను షౌ పౌషణ్ పౌగండం అంటారు. మొదటి ఐదేళ్లనేమో కౌమారం, తర్వాత ఐదేళ్లని పౌగండం అంటారు. ఐదేళ్ల వాడైనటువంటి కృష్ణుని కథ పౌగండంలో జరిగింది కని కొందరు తలుచుకుంటూ ఉంటారని చెబుతారు. అదెలా సంభవం? ఆరో సంవత్సరంలో జరిగింది అని ఇది కొందరు, ఐదో సంవత్సరంలో జరిగిందని కొందరు. నిరుడు చేసినటువంటి ఈ పని ఈనాటికి అనుకోవటం ఎవరికైనా ఎలా సాధ్యం? ఇది ఐదేళ్ల వయస్సులో, ఇదో చాలా విపులంగా నాకు కాస్త కొంచెం చెప్పు. అసలు ఆయన ఐదో ఏడా ఆరో ఏడా? ఆరేళ్ల జరిగింది. యోగ దృష్టితో చూచి కొంచెం ఆలోచించాడు సుఖయోగీంద్రుడు ఈ ప్రశ్నకి. మహారాజా, నీవు వినయంగా వేసే ప్రశ్నలు ముందు ముందు రాబోయేటువంటి శిష్యులందరికీ ఎంతో మేలు చేకూరుస్తుంది. నీ ధర్మములన్నీ, నీ సందేహములన్నీ రాబోయేటువంటి కాలంలో అందరికీ శుభములు కలిగిస్తాయి. నీ తలుపు పరమరహస్యమైంది అని పెద్దలు భావిస్తారు. ప్రియురాలిని గురించినటువంటి వార్తలు ఎప్పుడు చెప్పినా ప్రియుడికి చాలా ఇష్టంగా ఉంటాయి. మహారాజా, ప్రియురాలి గురించి చెప్పేటువంటి మాటలు ప్రియునికి ఇష్టముంటాయి, ప్రియుని యొక్క కథలు ప్రియురాలికి కూడా ఇష్టమే. అలాగే ప్రియుడు అంటే ఇక్కడ స్త్రీను పురుషుడు కాదు, ప్రియమైనటువంటి వ్యక్తులు అన్నమాట. ఇద్దరు ప్రియులు. మనమందరం ప్రియురాళ్ళం, జీవులందరూ ప్రియురాళ్లే. మనకు శ్రీకృష్ణుని లీలలు వింటుంటే ఆనందం కలుగుతుంది. మనమందరం ప్రియురాళ్ళం అయితే భగవంతుడే ప్రియమైనటువంటి వాడు, ఆయన ప్రియుడు, మనము ప్రియురాలు. ఇక్కడ అర్థం ఏంటంటే స్త్రీ పురుషాన్ని కాదు అక్కడ అర్థం, ఇష్టమైనటువంటి వ్యక్తి. జీవులందరూ కూడా ఆ లీలలు వినాలి అని కోరుకుండేటువంటి వాళ్ళందరూ ప్రియురాలు అంటారు. అంటే ప్రియమైనటువంటి వాడు, అంటే ఇష్టపడేటువంటి వాడు. ఇష్టంగా వినేవాళ్ళు ప్రియురాళ్ళు. ఎవరి ఎవరి నామాన్ని ఇష్టం, ప్రియమిష్టం, ఆయనే ప్రియుడు. ఎవరి నామాన్ని వినాలి అనుకుంటున్నామో ఆయన ప్రియుడు, వినేటువంటి వారు ప్రియురాళ్ళు. అతని కథలు ప్రియభక్తులకైతేనే, మనమందరం ప్రియురాళ్ళమైతేనే, అంటే బాగా ఇష్టపడేటువంటి వారమైతేనే అవి ప్రియంగా ఉంటాయి, ఇష్టంగా ఉంటాయి. ఎవరికైనా అంతేగా. తానుకు ఇష్టమైన తాను మునిగింది గంగా. కృష్ణుని యందు భక్తిని ఉన్నటువంటి వాళ్ళకి ఈ కథలు బాగా ఇష్టంగా ఉంటాయి. ఇంకా వినాలి, ఇంకా వినాలి, ఇంకా వినాలి. ఈ విధంగా సుఖయోగీంద్రుడు పరీక్షిత్ మహారాజుతో పలుకుతూ ఉంటే, కృష్ణుడు చనిపోయాడనుకున్న లేగదూల లేగలకు గోపబాలురను అఘాసురుడి బారు నుండి బతికించాడు మహానుభావుడైన.
గోపాలురందరూ నోట్లోకి వెళ్ళిపోయినారుగా, గోపికలు కూడా వెళ్ళిపోయినారుగా. నిన్న నిన్న కథలో కూడా అందరూ వెళ్ళిపోయినారు, మరణించారనుకున్నారు, కానీ బ్రతికించాడు. వారితో పాటు తాను కూడా ముందుకు సాగాడు. అందరూ కలిసి బయలుదేరారు. ఎక్కడికి? పల్లెలోకి వస్తున్నారు వాళ్ళందరూ. కన్నియన్ కృష్ణుడు సాధునీరము మహాగంభీరమున్. కన్నియన్ కృష్ణుడు సాధునీరము మహాగంభీరమున్. అద్భుతమైనటువంటి కృష్ణుడు ఒక కొలను చూచాడు. అల్లంత దూరాన గోపాలురందరూ ఉన్నారుగా, లేగదూడలు ఆవులన్నీ వస్తున్నాయి. అందరూ పరి అలా ఆనందంగా చెంగు చెంగును వస్తున్నారు. అల్లంత దూరాన స్వచ్ఛమైనటువంటి నీ నీరు కనపడింది. నీ స్వచ్ఛమైనటువంటి కొలను కనిపించింది. ఆ కొలనులో స్వచ్ఛమైనటువంటి నీరుంది. అంత తీయగా, ఎంత హాయిగా, మురికి ఉండదు నీరు. అడవులలో ఆ కొలంలో చక్కగా ఉంటాయి. పూర్వకాలంలో గేదెలు ఆవులు కాసేటువంటి వారు ఆ కుంటల్లో నీళ్లే తాగేవాళ్ళు. అవి స్వచ్ఛంగా ఉంటాయి నీళ్లు, ఏ విధమైన కల్మషం ఉండదు ఆ నీళ్లలో. అలాంటి నీరు ఎంతో లోతైనటువంటిది. దానిలో పద్మాలు, ఎర్ర కలువలు ఆ చెరువులో వికసించి ఉంటే వాటి సుగంధాలకు ఆనందించి మదించినటువంటి తుమ్మెదలు జంటలు జంట జంటలుగా ఝంకారాన్ని చేస్తూ ఉన్నాయి, కోలాహలం చేస్తూ ఉన్నాయి, ఆ పువ్వులపై తిరుగుతూ ఉన్నాయి. అద్భుతమైనటువంటి కొలను. ఆ కొలనులో స్వచ్ఛమైనటువంటి నీటిలో వికసించినటువంటి కమలములలో, ఆ కమలములలో ఉన్నటువంటి మకరందాన్ని జుర్రేటువంటి తుమ్మెదల యొక్క ఝంకారాలు ఆ పువ్వులపైన తిరుగుతూ ఉన్నాయి. కొలనులో నీరు అలల మధ్యలో హంసలు ఈదుతూ ఉన్నాయి, కోలాహలం చేస్తూ ఉన్నాయి హంసలు. ఆ ధ్వని చెవులకు ఇంపుగా వినిపిస్తూ ఉంటే కొలను మీద నుంచి చల్లని పిల్లగాలి నీటి తుంపురులు ఎగురుతూ కొలను నిండా వ్యాపిస్తూ వీళ్ళ దేహానికి తగిలినాయి. ఇది అద్భుతమైనటువంటి సన్నివేశం. శ్రీకృష్ణుని యొక్క బాల్యంలో చాలా అద్భుతం. చల్దు చద్ది అన్నాన్ని ఆరగిస్తాడు ఆయన వాళ్ళందరితో కలిసి. వాళ్ళెంత ధన్యులు. మనం ఏం చేస్తామంటే ఆ కృష్ణుడికి చూపించి ప్రసాదంగా తింటాం మనం. అలా కాదు, వాళ్ళు సా ఆ చిన్ని గోపాలురందరూ గోపాలురందరూ ఆ కృష్ణుని యొక్క దగ్గర ఉండి ఆయన దగ్గర నుంచి వీళ్ళు లాక్కోవడం, వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళు లాక్కోవడం చాలా బాగుంటుంది. చల్దురారగించుట అంటారు దీన్ని. కొలను నిండా చల్లని గోలలా తగులుతూ ఉంటే కొలను చూచినటువంటి కృష్ణుడు తామర పూలతో నిండినటువంటి దాన్ని అందాన్ని చూచి చక్కగా ఆనందించాడు. గోపాలురు కూడా ఆనందించారు. చెరువులోని నీరు గాలి కెరటాలకు లేస్తున్నది. లేస్తూ మరొక దిక్కునకు అలా నెట్టుకుంటూ వెళుతున్నాయి అలలు, అలా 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 అలా. మీరు ఒక పెద్ద చెరువు దగ్గర ఉండండి తెలుస్తుంది. గాలి వస్తున్నప్పుడు వెళుతూ ఉంటాయి, మళ్ళీ ఒడ్డుకు టబడింగ్ అని వస్తాయి, మళ్ళీ వెళ్తాయి, మళ్ళీ ఇంకో అలా వస్తూ ఉంటుంది. అలాగా స్వచ్ఛంగా బాగుంటుంది. అందమైనటువంటి కొలను, అందమైనటువంటి ఒక చెరువు దగ్గర, స్వచ్ఛమైనటువంటి చెరువు, మురికి లేనటువంటి చెరువు, పట్టణాల్లో కాదు పల్లెటూళ్ళలో పొలాల్లో చూడాలి. అలా నీటికి అలా తాకుతూ ఉంటుంది, గాలి గాలికి ఎగురుతూ ఉంటుంది, చెదురుతూ ఉంటుంది. నీటి తుంపురులు గాలి తెరలలో పాటు వచ్చి జల్లుగా తాకగానే ఒళ్ళు గగుర్పొరుస్తూ ఉంటుంది. చల్లని గాలి తగలగానే ఆహా ఆనందం కలుగుతుంది. అసలు కుర్రవాళ్ళైతే చెరువు దగ్గరికి అలా వెళుతూ ఉండగానే వాళ్ళు దూకుతారు, ఆ కొలంలో దూకుతారు వాళ్ళు ఈతలకి. పిలుస్తున్న ఆ కెరటాలతో పిలుస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట పిల్లలకి. ఇంకా అంత దూరం ఉన్నదనగానే వీడు పరిగెత్తుతూ ఉంటారు అన్నమాట లోపలికి. ఆ కొలను ఒడ్డున ఎన్నో ఫలవృక్షాలు ఉన్నాయి, బాగా కాయలు కాసి ఉన్నాయి. కాయలు పళ్ళు గుత్తులు గుత్తులుగా వేలాడుతున్నాయి. ఆ చెట్లు ఆ గుత్తులు గుత్తులుగా బరువుగా ఇంతంతలా ఉన్నాయి ఒక్కొక్క పళ్ళు బలిసి. అందులో కొలను ఒడ్డున కదూ నీళ్లు కూడా ఉన్నాయి కదా, బలిసి అలా ఒడ్డున వ్రేలాడుతూ ఉన్నాయన్నమాట. ఎంత బాగున్నదో. స్నేహితులందరూ ఆ కొలని ఒడ్డుకు చేరారు. పుణ్యమైన దివ్యమైన మహోన్నతమైనటువంటి కృష్ణుని యొక్క దివ్యలీలలు వినండి, తరించండి. మరల రేపు ఇదే సమయమునకు స్వస్తి.